ఈరోజు మన మండలంలో మొదటిసారిగా ఉపాధి హామీ పథకాన్ని సాగునీటి ప్రాజెక్టులకు అనుసంధానం చేస్తూ మొట్టమొదటిసారిగా మాధవరం గ్రామంలో సిల్ట్ తీయడం, అలాగే జంగిల్ క్లియరెన్స్కి పెట్టడం జరిగింది. అలాగే మనకి లాస్ట్ ఇయర్లోనే మనం కోటి యాభై లక్షలు మన మండలంలో శాంక్షన్ చేసాం ఈ తాండవ కాలంలో చేయనందుకు. అదంతా ఈ సీజన్లో సమ్మర్ అంటే మళ్ళీ మనం కాలువలో వదిలే సమయానికి మనం పూర్తిగా చేసుకున్నట్లయితే రైతుకి పూర్తిగా పూర్తి స్థాయిలో నీరు అందుతుంది చివరి ఆయకట్టు వరకు కూడా. గతంలో మనకి మీ అందరికీ తెలుసు గేట్లు కూడా పోయాయి. ఆ గేట్లు రిపేర్ కూడా అయింది. సుమారు పదకొండు లక్షల అమౌంట్ ఖర్చు చేసి గేట్లు కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఒక నాలుగైదు రోజుల్లో పూర్తిగా ఏమన్నా లీకేజీలు ఉంటాయి కూడా అరికడితే. దురదృష్టవశాత్తు ఏమైందంటే గతంలో అసలు ఎక్కడా కూడా మట్టి తీయడం కానీ కాలువ అంటే వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఎక్కడికి వెళ్ళినా మన ప్రాజెక్టు చైర్మన్ అయిన తర్వాత ఏ ప్రాంతానికి వెళ్ళినా నీరు పారలేదని, లేకపోతే కాలువ అంటే వెళ్ళలేకపోతున్నాం అనేటువంటి పరిస్థితి ఉంది. అంచేత మన ఎన్ఆర్జీఎస్ ఉంది మనకి ఈవేళ పూర్తిగా స్థాయిలో గతంలో లేనప్పటికీ ఈవేళ లాస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ ప్రావిజన్ ఇచ్చింది మనకి. ఎలాగా లేబర్ కాంపోనెంట్ అంటే మీరు చేసే పనిలో వచ్చేటువంటి అరవై శాతం ఈ సిల్ట్ తీసుకున్నందుకు, తర్వాత ఈ జంగిల్ క్లియరెన్స్కి పెట్టుకొని మిగతా నలభై శాతం కూడా దాన్ని కాలువ లైనింగ్లు, మన పంట కాలువలు కానీ ఏమన్నా కూడా లైనింగ్లు చేసుకున్నందుకు పూర్తి స్థాయిలో ఉపాధి హామీ పథకాన్ని ఉపయోగించుకోమని చెప్పేసి చెప్పడం జరిగింది. అంచేత మన కొత్తగా వచ్చినటువంటి ఏపీ గారితో మనం మాట్లాడడం జరిగింది. ఇక్కడే కాకుండా మాధవరం కాకుండా ఈ తాండవ కాలువలు ఎక్కడైతే ప్రవహిస్తున్నాయో, ఏ ఏ గ్రామాల్లో ఉన్నాయో ఆ గ్రామాల్లో ఉన్న విఆర్పీలు అందరికీ కూడా చెప్పి ముందు ఇమీడియట్గా వర్క్ శాంక్షన్ చేసుకొని మనకి జూన్ పదిహేను జూలై దాకా అంటే జూన్ ఎండింగ్ నాటికి ఈ కాలువలన్నీ పూర్తి చేసినట్లయితే మనం అనుకున్నట్టుగా రైతుకు మేలు జరిగేటువంటి పరిస్థితి ఉంది. ప్రాజెక్టులో నీరున్న కాలువలు పెరిగినటువంటి పరిస్థితి మనం గత మూడు సంవత్సరాలు కూడా చూసాం. అయితే మన స్పీకర్ గారి గ్రాంట్లు ఇవ్వడం వల్ల ఆల్రెడీ రెండు కోట్ల పది లక్షలు వర్కులు జరుగుతున్నాయి. మండల ప్రాజెక్ట్ ఏరియాలో మొత్తం మీద పద్దెనిమిది వర్కులు స్టార్ట్ అయ్యి, అలాగే గేట్లు కూడా పూర్తి అవుతున్నాయి. అలాగే మనం కూడా చేసినట్లయితే అవుతుంది. నిన్నే చూశాను, ఈ పార్లమెంటరీ కమిటీ కొత్త సిఫార్సు చేసింది. ఎన్ఆర్జీఎస్ ఎన్ఆర్జీఎస్ అనేది దేశవ్యాప్తంగా కూడా సుమారు అరవై వేల డెబ్బై వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఖర్చు పెడుతూ పార్లమెంటరీ కమిటీ అంటే పార్లమెంట్ పార్లమెంట్ సభ్యులందరూ ఒక కమిటీ ఉంటుంది. వాళ్ళు కొత్త రిపోర్ట్ ఇచ్చారు. ఎలాగ నూట యాభై ఇప్పుడు వంద రోజులు మ్యాక్సిమం వర్కింగ్ డేస్ ఒక ఫైనాన్షియల్ ఇయర్లో, ఒక ఆర్థిక సంవత్సరంలో ఇది చేసి నూట యాభై రోజులు చేయమని అడుగుతున్నారు. అవ్వచ్చు అంటే గవర్నమెంట్కి రికమెండ్ చేసింది పార్లమెంటరీ కమిటీ. అలాగే వేజ్ కాంపోనెంట్ కూడా ఇప్పుడు మూడు వందల ఏడు రూపాయలు ఎంతో చేశారు, దాన్ని కూడా నాలుగు వందలు చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే అది జరుగుతుంది కాబట్టి, ఇంత డబ్బు ఖర్చు అవుతుంది కాబట్టి అది మన ప్రాంతంలో, మనం ఇక్కడ మన ఊళ్ళో చేసుకున్నాం అనుకోండి, మన ప్రాంతంలో రైతులందరికీ కూడా ఉపయోగపడుతుంది. పెద్ద కాలువలే కాకుండా పంట కాలువలకు కూడా మనం చేసి వర్క్ శాంక్షన్ తీసుకొని వీఆర్పీలందరికీ కూడా మా ఏపీ గారు మళ్ళీ చెప్తారు. మేము ఆల్రెడీ ఒకసారి కలిసాం. మళ్ళీ ఒక నెల రోజులు పోయిన తర్వాత మళ్ళీ ఒకసారి పార్టీ ప్రెసిడెంట్ నేను వెళ్ళి అసలు ఇంతవరకు జరిగిన ప్రోగ్రెస్ ఏమిటి, మళ్ళీ ఏం చేయాలనే విషయాలని కూడా పరిగణలోకి తీసుకుంటే ఈ సీజన్కి ప్రతి రైతుకి నీరు పుష్కలంగా వస్తుందని ఆశిస్తూ ఇంత మంచి అవకాశం మొట్టమొదటిసారిగా మాదనారం గ్రామంలో ఈ వర్క్ స్టార్ట్ చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. అంచేతంటే ప్రాజెక్ట్ ఏరియాకి మీరు ప్రాజెక్ట్ ఏరియాలో రిహాబిలిటేషన్ గ్రామం ఇది మాదనారం అంటే వాస్తవానికి.